స్వయంగా twenty twenty days class attend అయింది నేను. నా పేరు నీరజ, నా పీజీటీ ఇంగ్లీష్ వచ్చింది. దానికంతా కారణం సారే. సార్ ఒకటే ఒకటి అడిగారు జాన్వరి ఫస్ట్ రోజు, సార్ thanks చెప్పడానికి వెళ్తే thanks వద్దు ఏమొద్దు, మీకు ఏం కావాలన్నా తీసుకోండి, నాకు జాబ్ ఇప్పి- నాకు జాబ్ తెచ్చుకోండి అంటే సార్ అన్నారు. సార్ ప్రూవ్ చేసుకున్నాము, జాబ్ తెచ్చుకున్నాము, మీకు గుర్తుందో లేదో వాళ్ళు అడిగారు. వాళ్ళందరికీ బాగా చండీ సార్, మీకు కూడా అన్ని చెప్పాల్సిన అవసరం లేదు. Thanks sir. S P sir, my husband is constable sir. Me SP బంగ్లా బయటే వాచింగ్ డ్యూటీ చేస్తా ఉంటారు. మన ఎమ్మెల్యే సార్ వల్ల మీ ముందు నుంచి మాట్లాడగలుగుతున్నాను. I'm proud. And ఇంకా మీకు ఏం తెలియదండి, అసలు రామప్రసాద్ సార్ వీళ్ళందరూ ఉన్నారంటే గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుతున్నామంటే ఎవరైనా రెండు మూడు కేజీలు వెయిట్ తగ్గుతారు, అది షూర్. టెన్షన్ కి సార్ తల్లిలాగా చికెన్ అవ్వచ్చు, మటన్ అవ్వచ్చు, రైస్ కన్నా ఎక్కువ టూ టైమ్స్ వేసుకోండి అమ్మా, తినండి అమ్మా, తినండి అమ్మా, తినండి. అంత తిన్నా కానీ సాయంత్రం చదవలేం కదా, నిద్ర వస్తుంది త్రీ థర్టీ ఆ టైంకి. కరెక్ట్ గా నిద్ర వస్తుంది అన్న టైంకి ఫోర్ కి బిస్కెట్స్ టీ వచ్చాయి. సో ప్రతిరోజు వన్ ట్వంటీ డేస్ మీకు తెలియదు, ఫైవ్ స్టార్ ఫోర్ మీల్ తిన్నాం మేము విత్ బుక్స్. అసలు స్టేట్ ఫ్యాకల్టీ తీసుకొచ్చారు, ఏమైనా సరే ఎక్కడెక్కడ ఉండాలి సార్ లాంటి వాళ్ళని, స్టేట్ ఫ్యాకల్టీని అందరినీ తీసుకొచ్చి అన్ని క్లాసులు చెప్పించి ఎక్కడా మిస్ అవ్వకుండా. నాకు మీకు తెలుసో తెలియదు, అందరూ ఇక్కడ టీచర్స్ అయి ఉండొచ్చు, ఆ సైకాలజీ క్లాసులు కానీ పెడగాజీ క్లాసులు కానీ స్టేట్ ఫ్యాకల్టీని తీసుకొచ్చి ఎగ్జామ్ హాల్లో కూర్చుంటే ఆ క్వశ్చన్ చదువుతున్నప్పుడు ఫ్యాకల్టీ చెప్పిన వర్డ్స్ గుర్తొచ్చినాయి. అంటే అలాంటి ఫ్యాకల్టీ తీసుకొచ్చి క్లాసులు ఇవ్వాలి మాకు తెలుసు కదా సార్. ప్రతిరోజు టెన్ డేస్ ఒకసారి వచ్చి అన్ని బాగున్నాయి, అన్ని బాగున్నాయి, వాటర్ బాగుందా, ఫుడ్ బాగుందా, ఎలా చెప్తున్నారు, ఇంకేం కావాలి, వాళ్ళ వైఫ్, వాళ్ళ డాటర్, ఫ్యామిలీ మొత్తం ఫ్యామిలీగా ట్రీట్ చేశారు. ఈ ఈ స్టేజ్ మీద తీసుకొచ్చారు. సార్ మీరు జాబ్ ఇప్పించడం ఒకటే కాదు, మాలాంటి చాలా మంది లేడీస్ కి ఫైనాన్షియల్ స్టెబిలిటీ, ఇలా నించుని మాట్లాడే స్టెబిలిటీ ఇప్పించారు. అసలు మీరున్న ఈ జిల్లాలో ఇలా ఉండడం, ఈ డిఎస్సి పడ్డం, మీ గవర్నమెంట్ రావడం, సి మేము వేసిన ఓటుకి న్యాయం జరిగిందని చెప్పొచ్చు. అంటే న్యాయం జరిగింది. ఇక్కడ సార్ అన్నట్టు కట్ ఆఫ్ పెరగడం వల్ల మనుషులు తగ్గారు. అసలు నిజంగా అంతకుముందు డిఎస్సి కట్ ఆఫ్ వచ్చుంటే కనుక ఆల్మోస్ట్ ఐదు వందల మందికి మినిమం ఫోర్ హండ్రెడ్ జాబ్స్ మా ట్రస్ట్ లోనే ఉండేవి. సార్ చెప్పినట్టు నైన్టీ వన్ ట్వంటీ డేస్ చదివేసి ఒక టూ త్రీ ఇయర్స్ చదివేసి నైన్టీ ప్లస్ మార్కులు తెచ్చుకోవాలంటే ఇంకా మీకు తెలిసిందే, మీరందరూ సీనియర్స్, మీ బాటలోనే నడుచుకుంటూ చింతమనేని సార్ చెప్పినట్టు మేము ఇంకో నలుగురికి జాబ్లు ఇచ్చి వచ్చేలా చేసి రేపటి పౌరులు తీర్చిదిద్దామని సార్కి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటూ I'm very thank you sir.
పెద్దలందరికీ నా నమస్కారాలు. ముందుగా ముందుగా చింతమనేని ప్రభాకర్ సార్కి నా హృదయపూర్వక నమస్కారాలు.
నా పేరు దాదా తిరుపతిరావు. నేను చింతపూడి నుండి ఏలూరు వచ్చి కోచింగ్ తీసుకుందామని వచ్చి మేము కొంత అమౌంట్ అప్పుగా తీసుకొని వచ్చి ముందు ఏలూరులో రూమ్ తీసుకుని నేను నా భార్య కూడా ఏలూరులో ఉండి కోచింగ్ తీసుకుంటున్నాం. కానీ సగంలో డబ్బులు అయిపోయాయి. అప్పుడు ఏం చేయాలో తెలియక ఫ్రెండ్స్ కొంతమందిని అప్పు అడిగాను. కానీ అప్పుడే తెలిసింది, Chintamaneni sir free coaching centre free coaching centre పెట్టారు, మీరు కూడా వెళ్ళి ట్రై చేయండి, మీరు అక్కడ వేరే నియోజకవర్గమైనా సరే ఎవరు ఒప్పుకుంటారా లేదని అన్నారు. ఫ్రెండ్స్ తెలిసిన ఫ్రెండ్స్ చెప్పారు. అప్పుడు మేము వెళ్ళాను. మా నియోజకవర్గమే కాదు, జిల్లాలో ఏ నియోజకవర్గం నుంచి వచ్చినా సరే ప్రతి పిల్లవాడికి నేను కోచింగ్ ఇప్పించే బాధ్యత నాదని సార్ చెప్పారని అందరూ చెప్పారు. అలాగే జరిగింది. నేను నా భార్య కూడా నూట ఇరవై రోజులు ఆ కోచింగ్ సెంటర్లోనే ఉండి చదువుకున్నాం. నేను స్కూల్ అసిస్టెంట్ ఫాస్ట్ సెలెక్ట్ అయ్యాను. మరి అదంతా మీ చదివే సార్. అలాగే కోచింగ్ సెంటర్ అయిపోయిన తర్వాత కూడా మా దగ్గర డబ్బులు లేవు, మేము ఎలా చదువుకోవాలో మాకు తెలియట్లేదు. అప్పుడు లైబ్రరీకి వెళ్ళి అన్నా క్యాంటీన్లో ఆరు నెలలు తిన్నాం. ఒకటే కాదు, రెండు కాదు, మూడు పూటలు కూడా అక్కడ తిన్నాం మేము. మాకు ఆ ఎన్టీఆర్ సార్, ఆ సీఎం సార్ కూడా మాకు చాలా చాలా హెల్ప్ చేశారు. Thank you sir.
వ్యక్తి కూటమి ప్రభుత్వం ఏర్పడగానే రెండు నెలలు అవకోకుండానే ఫోన్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి కార్యక్రమం ఫస్ట్ మెగా డీఎస్సీ సంతకం పెట్టారు. నాకేం చేస్తారో తెలియదు. నా నియోజకవర్గంలో కాదు, జిల్లాలో ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా మంచి ఫ్యాకల్టీ, రాష్ట్రంలోనే అత్యుత్తమైనటువంటి ఫ్యాకల్టీ తోటి ఏర్పాటు చేయాలి. వాళ్ళందరికీ ఫ్రీ కోచింగ్, వాళ్ళందరికీ నేను ఫ్రీగా చెప్పమంటలా, నేను డబ్బులు ఇస్తాను. అటువంటి అద్భుతమైన ఫ్యాకల్టీ కావాలని మొట్టమొదటి అడిగారు. నిజంగా ఆలోచన అద్భుతమైన. చాలా మంది అనుకుంటారు కానీ నూటికి వెయ్యి శాతం ఈ ఆలోచన వారిది, చింతమనేని ప్రభాకర్ గారు. అటువంటి అద్భుతమైన వ్యక్తి. అక్కడి నుంచి కూడా రెండు నెలలు చాలా మంది టీచర్ల సహకారం, మా బ్యాక్ బోన్ రామప్రసాద్ గారి సహకారం తీసుకుని వీళ్ళందరినీ కూడా రాష్ట్రంలో ఎక్కడెక్కడ అవనిగడ్డలో అవనివ్వండి, వైజాగ్ అవనివ్వండి, విజయవాడ అవనివ్వండి, ఇటువంటి కోచింగ్ సెంటర్లో పనిచేసే అద్భుతమైన ఫ్యాకల్టీని ఐడెంటిఫై చేసి వారందరినీ తీసుకొచ్చి కేపీడీపీ ఆడిటోరియంలో నూట ఇరవై రోజులు కోచింగ్ ఇవ్వడం సామాన్య విషయం కాదు సార్.
ముందుగా మా దెందులూరు ఎమ్మెల్యే శ్రీ చింతమనేని ప్రభాకర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. మీరు చేపట్టిన ఈ కార్యక్రమం అనేది చాలా గొప్ప కార్యక్రమం సార్. ఇది చరిత్రలో నిలిచిపోయే కార్యక్రమం. ఎందుకంటే ఇంత ఈ కార్యక్రమం చేయాలన్న ఆలోచన రావడం కూడా చాలా గొప్పది సార్ అసలు. ఎందుకంటే ఇది రాజకీయాలకు అతీతంగా జరిగిన కార్యక్రమం ఇది. అంటే చాలా నోటిఫికేషన్లు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి, ఎవరు కూడా ప్రత్యేకంగా ఇవ్వాలి. నా పేరు సాయిరామ్ సార్. నేను ఎస్జిటికి సెలెక్ట్ అయ్యాను, అంటే జేవియర్ నగర్, ఏలూరు మండలం. మీ అందరికీ చాలా ధన్యవాదాలు సార్. ఎందుకంటే ఇది ఒక రోజుతో వచ్చింది కాదు సార్, మూడున్నర సంవత్సరాలు కష్టపడి చదువుకున్నాం సార్. జాబ్ లీవ్ పెట్టి చాలా కష్టపడి.
సప్త సముద్రాలు దాటినాడు ఇంటి ముందు మురికాలలో దూకి చచ్చిపోతాడు సార్. అట్లాగా మేము మూడున్నర సంవత్సరాల నుంచి చదువుకుంటూ వచ్చాము. మీరు కరెక్ట్గా అక్కడ మురికాలలో పెద్ద వంతెన వేసారు సార్. కరెక్ట్ టైం అంటే కోచింగ్ ఎలా అయిపోయిందండి, ఇంకా మోటివేషన్ పడిపోతుందండి. ఇంకా ఎప్పుడు వస్తుందో నోటిఫికేషన్ రాదో లేదో అన్న టైంలో కరెక్ట్గా ఇంకా చదువు మేము ఆపేద్దాం, ఏదైనా ఉద్యోగం చేసుకుందాం అనుకున్న టైంలో కరెక్ట్గా కోచింగ్ స్టార్ట్ చేశారు. సరే, అలాగే మనకు ఫ్రీగా స్టార్ట్ చేశారు. ఇప్పుడు మనం చాలా పెట్టుబడి పెట్టున్నాము, అప్పుడు వేరే చోట అయితే మనం వెళ్ళలేము అని చెప్పి ఇక్కడ భోజనం కూడా పెడుతున్నారు, పొద్దున వెళ్తే సాయంత్రం వరకు అయిపోతుందని చెప్పి కరెక్ట్ టైం అండి. మాకు ఆ కోచింగ్ అయింది ఫిబ్రవరి నెలలో ఇంటికాడ చదువుకోవడానికి టైం కుదిరింది సార్. మేము జాబ్ కొట్టగలిగామండి. ఆ ఒకటే కాకుండా సార్, మీరు ఇచ్చిన ఇంకొక ధైర్యం ఏంటంటే అండి, మీకు జాబ్ రాకపోయినా రాంప్రసాద్ గారు కానీ మీరు కానీ మీకు ఏదో విధంగా మేము సహాయపడతాం, మీరు ధైర్యంగా ఉండండి. అది చాలా గొప్ప విషయం సార్. ఎందుకంటే టెన్షన్ సార్, జాబ్ వస్తుందో రాదో తర్వాత ఏంటా పరిస్థితి అనే దగ్గర సర్లే మాట అన్నారు కదా, ఇది రాకపోతే ఆ దగ్గరికి వెళ్ళొచ్చు, మనకు ఏదో ఒకటి వస్తారు అంటే ఒక ఉపాధి ఏదో ఒకటి సరే ఉద్యోగం కొట్టలేకపోయాం, ఆ ధైర్యం కూడా లాస్ట్ మీరు ఇచ్చారు సార్. చాలా చాలా thanks sir. మా అమ్మగారు వచ్చారు సార్, మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉంటారు.
జైగా ప్రియ.
గురువు గారు అందరికీ నమస్కారం. ఎమ్మెల్యే గారు చింతమనేని గారు బుక్స్ ఇచ్చారు, భోజనం పెట్టించారండి. మా అబ్బాయికి చాలా అవకాశం ఇచ్చారండి. చాలా రుణపడి ఉన్నాం ఎమ్మెల్యే గారికి.
సార్ నా పేరు కుసుమ సార్, మాది ఏలూరు. నాకు కరెక్ట్గా సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు టెట్ నోటిఫికేషన్ వచ్చింది సార్. ఆ టెట్ అప్పుడు ఇంకా డెలివరీ అయిపోయిన తర్వాత వన్ మంత్కి సార్ వాళ్ళు కోచింగ్ స్టార్ట్ చేశారు. మా అమ్మాయిలు అసలు పంపించను అంది. ఇంకా మాకు ఇంటి దగ్గరే కేబీటీ స్కూల్ సార్, ఇంకా పక్కనే అని చెప్పేసి ఇంకా సెకండ్ మంత్ బాబుని ఇంట్లో ఉంచి అమ్మ చూస్తా ఉంటే నేను కోచింగ్కి వెళ్ళేదాన్ని సార్. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ దాకా క్లాస్ విని మళ్ళీ ఆఫ్టర్నూన్ ఇంటికి వెళ్ళి బాబుకి పాలు ఇచ్చి మళ్ళీ క్లాస్కి వచ్చి మళ్ళీ ఈవినింగ్ దాకా మళ్ళీ ఉండి మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ పాలు ఇవ్వడానికి వెళ్ళేదాన్ని సార్. మొత్తం నాకు ఫ్రీగా కోచింగ్ వచ్చింది, అలాగే దగ్గరలో వచ్చింది. నాలాగా చాలా మంది ఇబ్బంది పడ్డారు సార్, ప్రెగ్నెంట్ లేడీస్ కానీ బాలింతలు కానీ చాలా మంది వచ్చారు సార్ అక్కడికి. కానీ నాకు ఇక్కడ టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ అందరూ ఫుల్ సపోర్ట్ గా నువ్వు కంపల్సరీగా ఖచ్చితంగా కొడతావు అని చెప్పి నాకు బాగా ధైర్యం చేశారు సార్. మురళీ సార్ కానీ ఎప్పుడూ మాకు పుషప్ ఇస్తూనే ఉండేవారు సార్. అలాగే నా ఫ్యామిలీ మొత్తం కూడా నాకు సపోర్ట్ ఉన్నారు సార్. మా హస్బెండ్ కానీ మా ఫాదర్, మదర్, బ్రదర్, మా అత్తయ్య మొత్తం అందరూ వాళ్ళ సపోర్ట్ తోనే ఈ రోజు జాబ్ సాధించి ఇక్కడ ఉన్నాను సార్. ఇంకా అసలు నాకు మాటలు కూడా రావట్లేదు సార్, చాలా హ్యాపీగా ఉన్నాను సార్.